ఏంటన్నా అసలు ఇక్కడ మనకి మతకల్లోహాల మరణాలు అనే విధంగా ఇది అవుతుంది ఇంకొకటి ఈ పాయింట్ మీద మరి ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక ఇది సాధారణ మరణం అంటే యాక్సిడెంటల్గా జరిగిన మరణం కాదు ఇది హత్య కొంతమంది కుట్ర చేసి హత్య చేశారు అని ఇప్పటి వరకు కూడా పాస్టర్ అజయ్ బాబు గొంతు రెస్ట్ చేసి మాట్లాడటం జరిగింది అలాగే ఒక ఐదుగురి మీద కేసు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించారు తను అజయ్ బాబు అయితే తన మీద కేసు నమోదయ్యి ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు అక్కడ మరి తను రిమాండ్ పంపించింది వెనకాల మీ హస్తం ఉంది అని కూడా కొంతమంది అంటున్నారు ఏంటి అసలు ఏం జరుగుతుంది హస్తం కాంగ్రెస్ పార్టీ గుర్తులో ఉంటది ఎవరు అది కాకుండా ఎవరి హస్తం వాళ్ళ దగ్గర ఉంటుంది మొట్టమొదట ఇప్పుడు ప్రవీణ్ పగడాల మరణం గురించి చూస్తే మొట్టమొదటి నుంచి కూడా ఇది హత్య అని ఆరోపించేవాళ్ళు వారిని నా వాళ్ళు చేశారని చెప్పి ఎవరో ఒక ప్రయత్నించే ప్రయత్నించేవాళ్ళు ఎవరు ఒక ఆధారం అన్న చూపించారు ఇది హత్య అనడానికి ఒక్క ఆధారా అన్న చూపించారు ఊహాగానాలు కల్పితాలే తప్ప ఇంకా చెప్పాలంటే ఫేక్ కథనాలు లేకపోతే ఫేక్ ఆధారాలను సృష్టించారు ఫేస్బుక్ లో ఎవడో కామెంట్ పెట్టాడు ఇదే ఆధారం ఇది ఏ ఫుటేజ్ అని చెప్పి ఒకడు ఇంకొకటి ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చా ఆ వీడియో ఇదే అని చెప్పి ఇలా వీళ్ళు సృష్టించినవి కొన్ని కల్పితాలు తప్ప ఒక్క ఆధార సహితంగా ఎవరు మాట్లాడరు కానీ కొన్ని కొన్ని వాస్తవాలు బయటపడే కొద్దీ ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళాడు ఏ టైంలో ఎక్కడ ఉన్నాడు మూడు నాలుగు గంటల మధ్యలో మిస్ అయ్యాడు అక్కడ ఎక్కడ ఉన్నాడు అని మొదటి రోజు తెలియదు అంటే పోలీసులు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టేపుడు తెలియదు తర్వాత విజయవాడలోనే అలిసిపోయి ఒక లో పడుకున్నాడు ఆ రోజు జర్నీలో ఆయన కొంత మద్యం తీసుకున్నాడు ఇవన్నీ టైంతో సహా సీసీ ఫుటేజ్ మనకు లభ్యం అవుతున్నాయి మొత్తం పదిహేను గంటల ఫుటేజ్ తీసారు అలాగే ఆ యాక్సిడెంట్ అయిన ప్లేస్ లో ఏ వాహనం కూడా ఆయన వాహనం తగల తనంతటి తనే రోడ్డు పక్కన స్కిడ్ అయిపోయాడు ఇవన్నీ చూస్తుంటే ఇదంతా కూడా ప్రమాదంగానే జరిగింది అనేది అందరికీ అర్థమవుతుంది కాస్త ఎలాంటి పర్సనల్ ఇంటెన్షన్స్ లేకుండా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది కానీ ఒక పర్సనల్ ఎజెండా పెట్టుకుని ఈ ప్రమాదాన్ని ఒక హత్యగా చూపించి కొంతమంది మీద రుద్దాలి మత కలహాలు సృష్టించాలి ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో అల్లకల్లోలు సృష్టించాలి అనే ఒక ఎజెండాతో ఉన్నటువంటి కొన్ని మత మార్పిడి ముఠాలకి ఇది హత్యలా కనపడుతుంది అందులో ప్రధానంగా ఇప్పుడు ఈ నలుగురు ఐదుగురు ఎవరైతే పాస్టాల్లో ఉన్నారో వీళ్ళు పిచ్చుకల్లాగా మాట్లాడడం ఇవన్నీ చేస్తాం అయితే అతను అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎందుకు అరెస్ట్ అయ్యాడు అంటే స్పష్టమైన సమాచారం ఇప్పటికీ ఒక సమాచారం ఏంటంటే ఇంకొక పాస్టర్ గారు పెట్టిన కేసులో ఇతను అరెస్ట్ అయ్యాడు ఆయన పేరు జోసెఫ్ జోసెఫ్ గారు కేసు ఫైల్ చేశారు ఎందుకు ఈయన నేను హిందూ దేవి దేవతల విగ్రహాలే కాదు యేసు విగ్రహాలను కూడా బగలబడతాను మరియమ్మ విగ్రహాలను కూడా బగలబెడతాను అని ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు అది ఒకసారి నేను ప్లే చేస్తాను ఓకే విగ్రహారాధన చేయడానికి అవకాశమే లేదు మీరు నన్ను ఏమడుగుతున్నారు అంటే మరి యేసుక్రీస్తు ప్రభు విగ్రహాలు మరే విగ్రహాలు ఎందుకు పెడతారు ఇది మీ ప్రశ్న అంటే జూడో మతంలో కూడా విగ్రహారాధన లేదు రోమన్ క్యాథలిక్స్ అలా విగ్రహారాధన చేస్తారు వాళ్ళు ఏమంటారంటే మేము విగ్రహాన్ని పూజించట్లేదు కానీ విగ్రహ రూపంలో మేము నిలవబెట్టి ఆ దేవుని చూసుకుంటున్నామంటారు అది చల్లదు అది చల్లదు అది కూడా అవాస్తవమే రోమన్ క్యాథలిక్స్ ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు ఏసుక్రీస్తు నేను చాలా సార్లు అడిగాను విగ్రహారాధనే ఏసుక్రీస్తు ప్రభు విగ్రహం ఏదన్నా నాకు ఉండి ఇక్కడ పాల్గొడతాను ఏసుక్రీస్తు ప్రభు విగ్రహం ఏదన్నా ఉండి ఇక్కడ పాల్గొతాను నేను చాలా పెద్ద స్టేట్మెంట్ పలేవారే ఇవ్వండి ఇక్కడ పాల్గొడతాను మరే విగ్రహం ఏదన్నా ఉండి పాల్గొడతాను నేను ఇక్కడ విగ్రహాల వినండి బ్రదర్ దేవుడే ఉండగా నాకు మధ్యలో విగ్రహం ఎందుకు ప్రతి చర్చిలో లో మీరు చూసే విగ్రహాలు ఎవరు ఇప్పుడు నా చర్చిలో విగ్రహం ఉంటే మీరు నన్ను అడగాలి మీరు నా చర్చికి రండి విన్నారు కదా వీడికి ఏంది ఇంత పైచయం ఏంది ఉన్మాదం ఏంది భగవంతుని విగ్రహమూర్తిగా చూసుకుని ఆరాధించే సంస్కృతులు సంప్రదాయాలు కొన్ని చోట్ల ఉన్నాయి వీడు నమ్మిందే సత్యం నేను ఆరాధించినట్లుగానే అందరూ ఆరాధించాలి లేకపోతే వాళ్ళ విగ్రహాలు పగలబడతానంటే ఇది టెర్రరిజమా కదా ఉగ్రవాదం అంటే కదా ఖచ్చితంగా జైల్లో ఉండాలా బయట ఉండాలా జైల్లోనే ఉండాలి ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు వెళ్ళారంటారా ఇందులో ఉంది ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మొదటిగా ప్రవీణ్ పగడాల మరణం గురించి మీరు చెప్పారు అంటే ఇప్పుడు ఏ ప్రూఫ్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు ఏ ఆధారాలు కూడా లేవు కానీ ఇది హత్య అని చెప్తున్నారు అని మీరు అంటున్నారు కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ సాక్ష్యాధారాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి కర్రల మీద బ్లడ్ మార్కలు ఉన్నాయి ఇంకొకటి తనకు డ్రెస్సు విప్పి మళ్ళీ వేశారు ఎందుకంటే సైలెన్సర్ ఒకవేళ పైన పడిందే అనుకుందాము సైలెన్సర్ కాలితే పాయింట్ కాలుతుంది ఫస్ట్ కానీ పాయింట్ కాలకుండా లోపల తన భాగం మొత్తం ఇంత ప్లేస్ కాలిపోయి ఉంది అదేలా జరిగింది ఇంకొకటి తన పైన రాడ్డుతో కొట్టిన దెబ్బ ఉంది అదిలా జరిగింది ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి కదా యాక్చువల్ గా చెప్పాలంటే ఈ సీసీ ఫుటేజ్ కూడా వీళ్ళు ఫేక్ వీడియోని ఫేక్ వ్యక్తిని క్రియేట్ చేసి ఈ సీసీ ఫుటేజ్ రెడీ చేశారు ఎందుకు చెప్తున్నామంటే ప్రవీణ్ పగడాల గారికి బైక్ మీద కూర్చున్నప్పుడు కింద కాళ్ళు పెడితే బ్యాలెన్స్ ఆపడానికి కాళ్ళు అందవు ఆయన వేళ్ళు కూడా ఇట్లా పైకి పెట్టి ఇట్లా ఆపుతారు కానీ ఈ వ్యక్తి హైట్ వ్యక్తి అని అందుకే పక్క ప్రూఫ్స్ తోటి మేము చెప్తున్నాము ఇది హత్య అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు ఇక్కడ సీసీ ఫుటేజ్ అంతా కూడా ఫేక్ సీసీ ఫుటేజ్ అంతా క్రియేట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు ఫేక్ అని చెప్పినప్పుడు ఒరిజినల్ ఏదో వాళ్ళు తెలిసి ఉంటారు కదా అంటే పోలీసులతో పోలీసులను మొత్తం మేనేజ్ చేశారు బయటికి రాకుండా అసలు సీసీ ఫుటేజ్ అనేది బయట పోలీసులు మేనేజ్ చేసి ప్రభుత్వం మేనేజ్ చేసి అక్కడ సీసీ ఫుటేజ్ లో షాప్ ఓనర్స్ మేనేజ్ చేసి మొత్తం దేశం అంతా కూడా దీనికి వ్యతిరేకంగా పనిచేస్తుందా ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు అక్కడ కర్రల మీద బ్లడ్ మరకలు అన్నారు అది ఫోరెన్సిక్ వాళ్ళు నిర్ధారించాలి రక్తపు మరకలు అని చెప్పి వాళ్ళు ఏం చెప్పారా వీళ్ళే ఊహాగానాలు ఇప్పుడు ఆయన జారి పడిపోయే క్రమంలో ప్యాంట్ కిందకి జారిపోయింది దాని వల్ల తొడభాగంలో భాగంలో సైలెన్సర్ అంటుకొని ఖాళీ ఉండవచ్చు ప్యాంట్ కిందకి జారిందని వాళ్ళు చెప్తున్నారు దాన్ని కూడా ఏమని సృష్టిస్తున్నారు ఈ ప్యాంట్ కిందకి లాగేసి మళ్ళీ తొడిగే ప్రయత్నం లో వాళ్ళకి పూర్తిగా పైకి లాగ లాగలేకపోయారు ఎక్కలేదు అని చెప్తున్నారు ఇప్పుడు ఆయన అంత స్పీడ్గా జారి పడిపోయినప్పుడు బట్టలు జారిపోయి ఉండొచ్చు కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి